యోగి బ్రహ్మరంధ్రం దగ్గరికి చేరుకుంటే మయూరనాదం వినిపిస్తుంది అంటాడు ఖచ్చితంగా. ఆ బ్రహ్మ విద్య నువ్వు నేర్చుకోవాలి, మయూరనాదం వినాలి అని చెప్పడానికి సరస్వతీదేవి పక్కన నెమలిని పెట్టి జాతి ఎంత గొప్ప జాతో, ఎంత ఆలోచన ఉందో ఆలోచించండి దయచేసి. అందుకోసం నెమలి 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 అంటే బ్రహ్మ విద్య. అందుకే నెమలి ఎవరికి వాహనం? సుబ్రహ్మణ్య స్వామికి వాహనం. సుబ్రహ్మణ్య మాట ఎలా వచ్చింది? సూదీసేయండి. బ్రహ్మణ్య బ్రహ్మణ్యో బ్రహ్మకృత్ బ్రహ్మ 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 వివర్ధనక బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియక. విష్ణు సహస్రనామాల్లో వరుసగా ఉంటాయి ఇవి. ఈ మొత్తం బ్రహ్మణ్యో బ్రహ్మకృత్ బ్రహ్మకు సూచేర్చండి. సుబ్రహ్మణ్యో సుబ్రహ్మణ్యకృత్ సుబ్రహ్మ సుబ్రహ్మి సుబ్రాహ్మణం సూచేరిస్తే సుబ్రహ్మ అంటే సుబ్రహ్మణ్యుడు అంటే బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్యకి నేర్చుకున్న వాడికి బ్రహ్మరంధ్రం దగ్గరికి వెళ్ళేసరికి నెమలి అరుపులా వినపడుతుంది. అందుకే నెమలి ఆయనకి వాహనం. ఇది భారతీయ విగ్రహారాధన వ్యవస్థ. హిందూ ధర్మంలో విగ్రహారాధన ఇలా ఉంటుంది. వీటి రహస్యాలు చెప్పకపోతే మన బుద్ధులు ఎలా ఉంటాయంటే, నేను అందుకే సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళో వెండి నెమలి చేయించా, నీకు ఇన్కమ్ ట్యాక్స్ కలిసి రావచ్చు, అంతకంటే ఏం లేదు ఇక్కడ. నువ్వు వెండి నెమలు చేయించినా బంగారపు నెమలు చేయించినా దేవుడు ఆనందించరు. ఆ మయూరనాదాన్ని వింటేనే ఆనందిస్తాడు, ఆ బ్రహ్మ విద్య సాధన చేస్తేనే ఆనందిస్తాడు. మనం దేవుణ్ణి కూడా డబ్బుతో కొనేద్దాం, డబ్బుతో కొనేద్దాం, డబ్బుతో కొనేద్దాం, గోడ మీద అంతా నెమలి బొమ్మలు వేయించేస్తా, అదంతా ఆర్టిస్టు చిత్రకళాకారుడు బాగుపడతాడు అంతే. అసలైనటువంటి సాధన చేయవలసింది చేయకుండా, ఏది ఎందుకు చెప్పారో చేయకుండా ఊరికే విగ్రహాలు చేయిస్తాం విగ్రహాలు చేయిస్తామంటే ఏమైపోతుంది దాంతో? అలాగే శ్రీకృష్ణుడు నెమలి పింఛం ధరిస్తాడు. ఎందుకంటే 16,000 మందితో సంసారాలు చేసిన అష్టభార్యలు ఉన్నా ఆయన దృష్టి ఎప్పుడూ బ్రహ్మజ్ఞానం మీదే, బ్రహ్మజ్ఞానం మీదే. అందుకే ఆయన ఆ బ్రహ్మ విద్యకి గుర్తుగా నెమలి పింఛాన్ని ధరిస్తాడు శ్రీకృష్ణుడు. అందుకే ఆయన అస్ఖలిత బ్రహ్మచారి అంటారు. అస్ఖలిత రహస్యం వేరే, బహిరంగ సభలో చెప్పేది కాదు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.